అందరికీ నమస్కారం. నా పేరు జేఎం వరబాబు. నేను ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. మీలో ఎంతమందికి లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది? ఒకసారి చూడండి, అందరూ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే కరోనాకు ముందు, కరోనా తర్వాత చాలా మార్పులు వచ్చేసినాయి. ఆరోగ్య విషయాల్లో మనకు తెలియకుండానే మన లోపల ఏమేమి జబ్బులు ఉన్నాయో మనకు తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. క్యాన్సర్లు, రకరకాల హార్ట్ అటాక్లు, భయంకరమైన పరిస్థితులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉన్నాయి. కాబట్టి మీ ఫ్యామిలీ, మీ పిల్లల భవిష్యత్తు అంత బాగుండాలి కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్జెంటుగా మీరు ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అలాగే మీకు అప్పులు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. మన తర్వాత అనుకోని సంఘటన మనకి ఏదైనా జరిగితే అప్పులన్నీ కూడా తీర్చబడి, తీర్చి అయిపోయి మన కుటుంబం కోసం ఎంతో కొంత మిగిలి వారు మరి పిల్లల బంగారు భవిష్యత్తు హ్యాపీగా ఉండాలని వాళ్ళ చదువులు కంటిన్యూ అవ్వాలి. అలాగే వాళ్ళ మ్యారేజ్ కూడా ముందు జాగ్రత్తతోనే మనం వాళ్ళ మ్యారేజ్ కూడా హ్యాపీగా అయ్యేటట్టుగా, అన్నీ జరిగేటట్టుగా, అలాగే మనం నమ్ముకున్న మన భార్య కూడా వాళ్ళకు కూడా మనము లిక్విడ్ క్యాష్గా మనం ఇచ్చేటట్టుగా. అసెట్ ఉన్నంత మాత్రాన చాలామంది అంటారు, నేను అక్కడ స్థలం కొన్నాను, ఇక్కడ స్థలం కొన్నాను, ఎన్నో చెప్తూ ఉంటారు. అవి ఎప్పుడు లిక్విడ్ క్యాష్ కాదు. మనం ఉన్నంత వరకు మనం ఎలాగైనా ఏదైనా చేయగలం. కానీ అనుకోని సంఘటన జరిగి ఏదైనా జరిగితే వాళ్ళు ఇప్పుడు 10 లక్షలు ఉన్న స్థలము మనకు అవసరమై ఏదైనా అమ్మాలంటే 5 లక్షలు కాదుగా 2 లక్షలు కూడా అడుగుతారు. దయచేసి అదే మీరు ఒక ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి, LIC life insurance ఒకటి తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మీరు ఒక 50 లక్షలకో, కోటి రూపాయలకో, కనీసం 20 లక్షలకో, 10 లక్షలకో పాలసీ తీసుకుంటే మీకు అనుకోని సంఘటన జరిగారు, 1 లక్ష రూపాయలు కట్టారు, అనుకోని సంఘటన జరిగింది, మీకు 20 లక్షలు ఎంతైతే సమ్ అష్యూర్డ్ చేశారో అంత అమౌంట్ లిక్విడ్ క్యాష్లో మీకు ఇస్తారు, పిల్లలకి ఇస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు, మన ఫ్యామిలీ నమ్ముకున్న వాళ్ళకి ఇస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ చదువులు, వాళ్ళ మ్యారేజ్ విషయాలు కానీ, వారి హైయర్ ఎడ్యుకేషన్ కానీ, మనం నమ్ముకున్న భార్య వాళ్ళు కనీసం అంతవరకు రోడ్డు మీదకి రాని వాళ్ళు, వాళ్ళు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన వాళ్ళు మన పిల్లల భవిష్యత్తు, మనం నమ్ముకొని వచ్చిన భార్య వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే, ఒక మంచి ఇన్సూరెన్స్ తీసుకోండి, ఆరోగ్య బీమా తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇన్సూరెన్స్ లేదనుకోండి, ఈ రోజున హాస్పిటల్కి జ్వరం వచ్చిందని వెళ్ళామంటే లక్షలు అయిపోతున్నాయి, 50,000 మినిమం, 50,000 పైన.
హార్ట్ ప్రాబ్లం వచ్చిందంటే 4 లక్షలు, 5 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతాం? అప్పులు ఉన్నాయని చెప్పేసి ఇన్సూరెన్స్ నెగ్లెక్ట్ చేస్తున్నారు చాలామంది. దయచేసి అలా చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా మీకు అప్పులు ఉన్నాయండి, ఓకే, కానీ అందులో మీరు సంపాదించే దాంట్లో కొంతైనా సరే ఇన్సూరెన్స్ బేర్ చేయండి, కట్టండి. ఇన్సూరెన్స్ మీరు 10 లక్షల ఇన్సూరెన్స్కి మహా అయితే ఒక 15-20 వేలు పడుతుంది, మీ వయసుని బట్టి 30,000 పడుతుంది. కానీ 30,000 ఎక్కువ, 10 లక్షలు ఎక్కువ. ఆలోచించుకోండి. 30,000 మీరు కట్టారంటే ఒక 10 లక్షల రూపాయలు ఆరోగ్యం కోసం మీ బీరువాలో మీరు దాచిపెట్టినట్టు. అలాగే ఒక 20,000, 50,000 పడుతుంది అనుకోండి ఎల్ఐసి, దానికి 20 లక్షల నుంచి 50 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అంటే మీ కుటుంబం అనుకోని సంఘటన జరిగితే ఒక 50 లక్షలు మీ బీరువాలో మీ కుటుంబం కోసం దాచిపెట్టినట్టు, లిక్విడ్ క్యాష్, ఎటువంటి టెన్షన్ లేకుండా. కాబట్టి ఇన్సూరెన్స్ అనేది చేయండి. అప్పులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కానీ ఇన్సూరెన్స్ చేయకుండా ఉన్నారనుకోండి, అనుకోని సంఘటన జరిగితే మీ భార్య అంతవరకు కష్టపడకూడదని చక్కగా ఇంట్లో ఉండమని చెప్పి వాళ్ళని చక్కగా సుఖపెట్టి హ్యాపీగా మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి చెప్పిన మీరే మనకేదైనా జరిగినప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఎంత కష్టపడతారో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి దయచేసి నేను మీ అందరూ ప్రతి ఒక్కరు కూడా కోరుకునేదే, ముందు మీ కుటుంబము వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఒక మంచి insurance policy, health policy, life insurance policy దయచేసి తీసుకోమని మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అలా తీసుకోలేని వాళ్ళు వాళ్ళ జీవితం ఎంతోమంది మేము చూస్తూ ఉంటాం. మేము వెళ్ళినప్పుడు అంతవరకు బతికినంత వరకు ఇన్సూరెన్స్ గురించి ఎవరు ఆలోచించరు. చనిపోయిన వెంటనే, మనకి ఏదైనా జరిగిన వెంటనే మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏదైనా చేశారా మా డాడీ, మా భర్త ఏదైనా చేశారని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ రానివ్వకుండా మనందరం కూడా ఎవరైనా సరే ఆ కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ తీసుకుందాం. వారు జీవితానికి ఒక మంచి భరోసా ఇద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్సు, ఎవరైతే లైఫ్ ఇన్సూరెన్సు సరిపడ తీసుకొని ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా భయపడరు. ఎందుకు భయపడరు అంటే, పక్కన వాడు ఏదైనా జరిగిందనుకోండి, అయ్యో అప్పుడు వెంటనే ఇన్సెక్యూర్ ఫీల్ అవుతాం మనం. అయ్యో నేను నా కుటుంబానికి నేనేం చేయలేదే, రేపు అనుకోని సంఘటన జరిగితే మరి నా కుటుంబ పరిస్థితి ఏంటి, అప్పులు ఉన్నాయి అని అనే ఆలోచన కలుగుతుంది. ఎవరైతే చేయలేదో వాళ్ళు మాత్రమే భయపడతారు. ఇన్సూరెన్స్ సరిపడ చేసిన వాళ్ళు ధైర్యంగా వాళ్ళ పనులు హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటారు, చక్కగా ప్రశాంతంగా ఉంటారు. నా కుటుంబానికి ఎంతో కొంత తగినంత ఇన్సూరెన్స్ చేస్తున్నాను అనే ధైర్యం కలిగి ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ కూడా వారు భయపడరు. దయచేసి సరిపడ ఇన్సూరెన్స్ చేసుకుందాం. మా కుటుంబానికి, మన పిల్లల భవిష్యత్తుకి భరోసా ఇద్దాం. Thank you.